హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మస్తు మస్తులే. Welcome back to Natukollu A to Z channel. ఈ ఛానల్లో అయితే మనకు ఇప్పటికైతే మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. మీరైతే ఇప్పటికైతే సపోర్ట్ అయితే చాలా బాగానే ఇస్తుర్రు. ఈరోజు అయితే మనం ఒక కొత్త విషయం గురించి అయితే మనం తెలుసుకుందాం వీడియోలను అయితే. ఆ వీడియో ఏంటిదంటే, మనము ఇంటిలోనే అంతకుముందు అయితే మనం కోళ్ళ దారనైతే పిల్లలనైతే హచ్చింగ్ చేసుకోవడం జరిగింది. అది ఆ కోడి లేకుండా మనం పిల్లల్ని ఎలా అచీవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక దానికైతే మనకు ఎలా తయారు చేయాలో దాని గురించి అయితే ఒక ఫైవ్ థింగ్స్ అయితే మనకు కావాలి. ఆ ఫైవ్ థింగ్స్ వచ్చేసి నేను ఈ వీడియోలోనైతే నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తా. మనకు ఇంటి దగ్గరలోనైతే ఈజీగా అయితే ఇంక్యుబేటర్ అనేది తయారు చేసుకోవచ్చు. Eggs hatching incubator అనేది మనకు హోమ్ మేడ్ వచ్చేసి ఇది మనకు చాలా ఈజీగానైతే మనం ఇది తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకు దానికి కావాల్సిన అయితే ఒక ఫైవ్ థింగ్స్ కావాలి. మనకు ఫైవ్ థింగ్స్ అనేది ఏంటి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అయితే అయితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే మీకు చివరి దాకా చూస్తేనైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి వచ్చేసి మనకు ఒక కేబుల్ అరేంజ్ చేసుకోవాలి, మనకు పవర్ కనెక్షన్ అయితే అరేంజ్ చేసుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసి మనకు ఒక బాక్స్ కావాలి. మనకు అది థర్మకోల బాక్స్ అయినా పర్వాలేదు, అట్ట బాక్స్ అయినా పర్వాలేదు, ఏ బాక్స్ అయినా పర్వాలేదు. అలాగే థర్డ్ థింగ్స్ వచ్చేసి మనకు ఒక బాక్సులను అయితే తట్టు పెట్టి ఆ తట్టులను అయితే ఉనకబోయాలి. ఉనక మీద మనకు ఎగ్స్ అయితే పెట్టుకోవాలి. ఎగ్స్ పెట్టుకొని అయితే మనకు ఎగ్స్ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మెయిన్ పాయింట్ వచ్చేసి మార్కింగ్ చేసుకుంటేనైతే మనకైతే డైలీ అయితే మనం ఎగ్స్ని అయితే టూ టైమ్ అయితే రొటేట్ చేయాలి. అందు గురించే మార్క్స్ అండి మనకి. ఇది మార్క్ అయితే మనకు ఏ విధంగానైనా మనం మీరు పెట్టుకోవచ్చు మార్క్ అనేది. ఇక్కడ చూడొచ్చు, మార్క్ పెట్టుకుంటే మనకైతే రొటేట్ డైలీ టూ టైమ్ అయితే ఒక ఎయిటీన్ డేస్ దాకా అయితే డైలీ టూ టైమ్ అయితే వీటిని రొటేట్ చేయాలి. అలాగే మనకు ఒక స్టీల్ గిన్నెలో అయితే మనం వాటర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనకు టెంపరేచర్ని మనం కంట్రోల్ చేయడానికి వాటర్ అనేది ఇంపార్టెంట్. ఇక చూడండి, ఈ విధంగానైతే నేను హోమ్ మేడ్గా అయితే చేస్తున్నా ఫస్ట్ టైం ఇది. ఎవరికైనా అయితే ఇంకా వేరే పద్ధతిలో తెలిసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నంత బెల్ ఐకాన్ అనేది గట్టి కొట్టుర్రి. నా నుంచి ఏ నోటిఫికేషన్ వచ్చినా మీకైతే కొత్త వీడియో వచ్చినా నోటిఫికేషన్ వస్తుంది మీకైతే. అలాగే ఈ వీడియోని అయితే చివరి దాకా చూసిన వాళ్ళకే ఈ మొత్తం అయితే అర్థ అర్థమవుతుంది ఈ ప్రాసెస్ అనేది. అలాగే మన ఈ ఇప్పుడు ఈ రూములోనైతే మనకు గిర్రాజు పిల్లలు ఉన్నాయి. ఈ గిర్రాజు పిల్లలు అనేది వచ్చేసి ఇంకొక రూమ్ కూడా నేను షెడ్ మేకింగ్ చేస్తున్నా. చిన్న రూమ్లో అనేది మనకు ఒక రూమ్ మేక్ చేస్తున్నా. ఆ త్వరలో ఆ వీడియో కూడా మీకు అప్డేట్ చేస్తా. అలాగే చూడండి, ఒక కోడిని అయితే ఒదిగేసిన. అలాగే చూడండి ఫ్రెండ్స్, మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. Thank you for watching. ఇప్పటికీ మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరు.